ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికి నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది నేను యవ్వనస్తుల గురించి మాట్లాడాలని మీ ముందుకు రావటం జరుగుతుంది. ఈ దినాల్లో యవ్వనస్తుల పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాము. దేవుని లేఖన భాగాల్లో ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. 2వ తిమోతి 2వ అధ్యాయం 22వ వచనం, నీ యవ్వనేచ్ఛ నుంచి పారిపోము, పుట్నోట్లో విడిచి పారిపోము, యవ్వనేచ్ఛల నుంచి విడిచి పారిపోము అని దేవుని లేఖనాల్లో సెలవిస్తూ ఉంది. అలాగే మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఈ రీతిగా రాయబడింది, యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము. ఎవరిని తృణీకరిస్తూ ఉంటారు? మంచి వారిని ఎవరు తృణీకరించరు కదా. చెడ్డ కార్యాలను చేసేవారిని మాత్రమే తృణీకరిస్తూ ఉంటారు. కానీ మాటల్లోనూ, ప్రవర్తనలోనూ, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండాలని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ దినాల్లో చూస్తున్న పరిస్థితులు యవ్వన కాలంలో ఎంత పాడైపోతూ ఉన్నారు. వారిని దేవుని యొక్క బోధలో పెంచాల్సిన తల్లులంగా మనం ఉంటూ ఉన్నాము. అలాగే సామెతల గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది, వాళ్ళు తల్లిదండ్రులకి చెప్పి ఎక్కడికి వెళ్తున్నారో, చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నారో గమనించుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రులుగా మనకి ఎంతైనా ఉంది. దేవుడు వారిని దేవుని కొరకు పెంచమని మనకి వారిని అప్పజెప్పటం జరుగుతూ ఉంది. కాబట్టి మనం సామెతల గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనంలో, జారస్త్రీయుండు ఛాయలకు పోక నీ మార్గములను దానికి దూరంగా చూసుకోవాలి అని చెప్తుంది. జారస్త్రీ ఉండే ఛాయలకి వెళ్ళొద్దు అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. చూడండి ప్రియులారా, సంసోను చాలా బలము కలవాడు, అందం కలవాడు. అయినా ఒక స్త్రీ మోహంలో పడి తన బలాన్ని కోల్పోవటం మనం చూస్తూ ఉన్నాము. ఆ దినాల్లో ఏలీ పిల్లలు కూడా దుర్మార్గంగా ప్రవర్తించి సంఘాల్లో ఉన్న వారిని పాడు చేస్తున్నట్లుగా చూసాము. ఆ రీతిగా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కోల్పోవటం చూస్తున్నాము. సమూయేలు అయితే దేవుని స్వరాన్ని విన్నాడు. ఆ రీతిగా మనం కూడా మన పిల్లలు ఏ స్థితిలో ఉన్నారో గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 9వ వచనంలో ఈ రీతిగా రాయబడింది, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందరు అని క్వశ్చన్ అడుగుతున్నారు. నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవుని యొక్క వాక్యాలు వారికి చిన్నతనం నుంచి మనం బోధిస్తూ ఉంటే వాళ్ళు యవన కాలంలో కలిగే ప్రతి విధమైన టెంప్టేషన్స్, చూడకూడని వినకూడని లోకంలో ఎంతోమంది స్నేహితుల మధ్య వాళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క బోధలో వాళ్ళు ఉంటే ఆ పాపంలో పడకుండా దేవుడు వారిని కాపాడుతూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఒక తల్లి ప్రార్థన ఒక గొప్ప మిషనరీని మనకు అందిస్తుంది. జాన్ వెస్లీ గారి తల్లి గారి గురించి మనం చెప్పుకోవచ్చు. సుసన్నా వెస్లీ గారు. సుసన్నా వెస్లీ గారికి 19 మంది పిల్లల్లో 9 మంది చనిపోగా మిగతా 10 మందిని దేవుని కొరకు పెంచింది. వాళ్ళలో ఒక గొప్ప మిషనరీ జాన్ వెస్లీ గారు, వాళ్ళ తమ్ముడు. అలాంటి గొప్ప వారిని అందించింది. అలాగే మనం కూడా ఒక తల్లులుగా వారి కొరకు, బిడ్డల కొరకు మనం ప్రార్థించాలి. విలాప వాక్యాలు 2:19లో ఈ రీతిగా రాయబడింది, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టాలని. మన బిడ్డల కొరకు మనం రేయి మొదటి జామున దేవుని సన్నిధిలో మొరపెట్టాలని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినాల్లో పాపం ఇలా విస్తరిస్తూ ఉందంటే చూస్తూ ఉంటే ఏ అలవాటు లేని వారు అంటూ ఎంతో తక్కువ మందిగా మనం చూస్తూ ఉన్నాం. మన బిడ్డలు వారితో కలిసి జీవిస్తున్నారా, వారు చేస్తున్న పనులేంటి అని మనం ఒక్కసారి వాళ్ళని గమనించవలసిందిగా ఉంటున్నాము. ఉదాహరణకు చెప్పాలంటే 31st night OYO rooms దాదాపుగా ఈ సంవత్సరం 10 లక్షలుగా బుక్ అయినాయి అంటే పాపం ఎంతగా విస్తరించిందో మనం గమనించవచ్చు. అంటే ఇంకా అతి త్వరలో దేవుడు రాబోతున్నాడు అని ఈ పాపం విస్తరిస్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఊరుకోండు. ఒక దినాన అంతం రాబోతూ ఉందని నేను మీకు తెలియచేస్తున్నాను. మన బిడ్డల్ని దేవుని యొక్క బోధలో పెంచుతాం. వారి కొరకు మనం రే మొదటి జామున ప్రార్థించాలని ప్రతి తల్లికి నేను తెలియచేస్తూ నా చిన్న సందేశాన్ని దేవుని మహిమకై ఉండాలని ప్రార్థిస్తూ.